నమస్కారం, JP News కు స్వాగతం. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గుంటూరులో పోలీసులపై రెచ్చిపోయారు. మాజీ సీఎం జగన్ సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో పోలీసులు అదుపులో ఉన్న చేబ్రోలు కిరణ్పై దాడి చేయడానికి తీవ్రంగా ప్రయత్నించారు. ఇబ్రహీంపట్నం శివారులో కిరణ్ను అరెస్ట్ చేసి తీసుకొస్తున్న పోలీసులను గుంటూరు ఎస్పీ కార్యాలయం సమీపంలో అడ్డగించబోయారు. ఈ సందర్భంగా గుంటూరు ఎస్పీ కార్యాలయం వద్ద మాధవ్ హల్చల్ సృష్టించారు. ఎట్టకేలకు మాధవ్ సహా నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిజానికి, చేబ్రోలు కిరణ్ సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై టీడీపీ వెనువెంటనే స్పందించి ఆయనను పార్టీ నుండి సస్పెండ్ చేసింది. పోలీసులు వేగంగా రంగంలోకి దిగి కిరణ్ను అరెస్ట్ చేశారు. వాస్తవం ఇది కాగా, కిరణ్ను అరెస్ట్ చేసిన పోలీసుల విధులకు మాజీ ఎంపీ మాధవ్ అడ్డు తగలడమే కాకుండా వారిపైన దౌర్జన్యానికి పాల్పడ్డారు. అంతకుముందు తన అనుచరులతో కారులో పోలీసుల వాహనాన్ని వెంబడించారు. పోలీసులు అదుపులో ఉన్న కిరణ్పై దాడికి ప్రయత్నించారు. ప్రతిఘటించిన పోలీసులపైన విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో పోలీసుల వాహనం ఎస్పీ కార్యాలయంలోకి వెళ్ళింది. అయినా వదలకుండా ఆ వాహనాన్ని మాధవ్ వెంబడించారు. ఎస్పీ కార్యాలయం ప్రాంగణంలోనూ కిరణ్పై దాడికి మరోసారి ప్రయత్నించారు. గోరంట్ల మాధవ్తో పాటు ఆయన అనుచరులు ముగ్గురిని పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలోని ఒక గదిలో కొంతసేపు వారిని నిర్బంధించారు. అనంతరం అక్కడి నుండి నగరంపాలెం పోలీస్ స్టేషన్కు, ఆ తరువాత నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసుల అదుపులో ఉన్న నిందితుడిపై దాడికి యత్నించడం తదితర సెక్షన్ల కింద నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. శుక్రవారం కోర్టులో హాజరుపరుస్తామని పోలీసు అధికారులు తెలిపారు. కాగా, కిరణ్ను ఇబ్రహీంపట్నం నుండి గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నారనే విషయం గాని, ఏ వాహనంలో తీసుకొస్తున్నారనేది మాధవ్కు ఎలా తెలిసిందనేది ప్రస్తుతం పోలీసు శాఖలో చర్చనీయాంశంగా మారింది. వైసీపీతో సన్నిహిత సంబంధాలు ఉన్న పోలీస్ అధికారే లీక్ చేసి ఉంటారనే ప్రచారం జరుగుతోంది. గురువారం విజయవాడలో మీడియా సమావేశంలో పాల్గొన్న గోరంట్ల మాధవ్ ఆ తరువాత నేరుగా కిరణ్ను తరలిస్తున్న పోలీసు వాహనాన్ని గుర్తించి వెంబడించడం అనుమానాలకు తావిస్తోంది. మాధవ్ హడావుడి అంతా వైసీపీ మైండ్ గేమ్లో భాగమని పోలీసు వర్గాలు అంటున్నాయి.
ఇది కరెక్ట్ కాదు సార్, ప్లీజ్ వెళ్ళండి. ఇది కరెక్ట్ కాదు సార్, ఇది వెళ్ళండి. ఇది కరెక్ట్ కాదు, వెళ్ళండి. వాడి వీడియో కోసం అంతా డ్రామా. డ్రామా.
ఇది కరెక్ట్ కాదు సార్, ప్లీజ్ వెళ్ళండి. ఇది కరెక్ట్ కాదు సార్, ఇది వెళ్ళండి. ఇది కరెక్ట్ కాదు, వెళ్ళండి. వాడి వీడియో కోసం అంతా డ్రామా. డ్రామా.